AP గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన జీవో నోటిఫికేషన్ సంబంధించిన జీవో అయితే రిలీజ్ అయింది. అయితే ఇదే మంత్లో మనకి అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయ్యిద్ది. అయితే ఈ అప్లికేషన్ చేసుకోవడానికి మనకి కావాల్సిన డాక్యుమెంట్స్, ఏ పత్రాలు కావాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే చెప్తాను. ఈ వీడియోని మీరు ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఛానల్ ఫస్ట్ అయితే ఈ వీడియోని అయితే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మనకి పర్సనల్ డాక్యుమెంట్స్ ఏమేం కావాలంటే, నేను ఏ డాక్యుమెంట్స్ కావాలి డీటెయిల్గా అయితే చెప్తాను. పర్సనల్ డాక్యుమెంట్స్లో వచ్చేసి మనకి Aadhaar card, voter ID, ration card, passport size photo ఒకటి ఉన్నా సరిపోద్ది. ఎందుకంటే మన ఆన్లైన్లో కాబట్టి అప్లై చేసుకునేది. Aadhaar card, voter ID, ration card ఇవైతే మ్యాండేటరీ. పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీరు అప్పటికప్పుడు దిగినా సరే ఏమవ్వదు. తర్వాత మనకి పర్సనల్ డీటెయిల్స్ అయితే అవి అయితే కావాలి. ఎడ్యుకేషన్ పరంగా మనకి ఏ డీటెయిల్స్ కావాలంటే 10th, intermediate marks memos ఉంటాయి కదా, అవి అయితే కావాలి. అవి మీ కాలేజీలో, మీ స్కూల్స్లో ఉంటే అవి మీరు ఇప్పుడే వెళ్ళి మీరు తెచ్చుకొని దాన్ని అయితే స్కాన్ అయితే చేసుకోండి. ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో కానీ మీకు నచ్చిన ఫార్మాట్లో అయితే చేసుకొని పెట్టుకోండి. లేదంటే మీ దగ్గర పెట్టుకుంటా అన్న ఇబ్బంది అయితే లేదు. గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్, గ్రాడ్యుయేషన్ సంబంధించింది డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్, వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్, లేదా మీరు ఇంకా కంప్లీట్ అవ్వకపోతే ఫైనల్ ఇయర్లో ఉన్నా సరే లాస్ట్ సెమ్ గ్రేడ్ షీట్స్ అయితే ఉంటాయి కదా, అవైనా మీరు దగ్గర అయితే పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి టెక్నికల్ ఇంకా కొన్ని పోస్టులకి అయితే మనకి టెక్నికల్, ఇతర టెక్నికల్ పోస్టులు కొన్ని ఉంటాయి, సివిల్, మెకానికల్స్, ఆ పోస్టులకి కొన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే కావాలి. అవి కూడా నేను అప్పుడే చెప్తాను, ఇప్పుడైతే ఏం అవసరం లేదు. తర్వాత కేటగిరీ రిజర్వేషన్, మన రిజర్వేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ మెయిన్గా అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇంపార్టెంట్ అనమాట. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు తీసుకున్నారన్నది కూడా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు 2024లో తీసుకొని ఉంటే మళ్ళీ ఇంకోసారి రెన్యువల్ చేయించుకోండి. ఎంతసేపు అయితే పట్టదు, 1 అవర్లో అయితే మీకు రెన్యువల్ చేసి అయితే ఇస్తారు. కొంచెం మీ సేవకు వెళ్ళి అయితే ఈ పని అయితే చేయించుకోండి. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళైతే ఇంపార్టెంట్, వీళ్ళు ఒకసారి జాగ్రత్త. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ ఎవరికి వస్తాయంటే కొంతమంది బీసీలో ఉన్న వాళ్ళకి కూడా వస్తాయి. కొంతమంది బీసీలో అంటే ముస్లిమ్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా వస్తాయి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. ఓసీ వాళ్ళకి కూడా వస్తాయి అన్నమాట. ఈ సర్టిఫికేట్ అనేది మీకు వ్యాలిడిటీ వచ్చేసి 1 ఇయర్ మాత్రమే ఉంటుంది. ఆ సర్టిఫికేట్లో మీ నెంబర్ ఉంటుంది చూడండి ఒకసారి, డేటు 1 ఇయర్ కంటే ఎక్కువ ఉంటే ఆ సర్టిఫికేట్ వ్యాలిడిటీ అయితే కాదు, దాన్ని కూడా మీరు రెన్యువల్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ సర్టిఫికేట్స్ అయితే మీకు త్వరగానే వస్తాయి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది అంత సింపుల్గా అయితే రాదు. మీరు ఇప్పటి నుంచి అయితే దీని మీద అయితే కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడే సర్టిఫికేట్ అయితే తెచ్చుకోండి. ఆ తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్ కొంతమంది ఉంటారు కదా, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉండే ఉంటాయి, అవి కూడా దగ్గర అయితే పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట.
సో ఇది కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్. నెక్స్ట్ వచ్చేసి నివాసం, స్థానిక అభ్యర్థుల ప్రూఫ్. అంటే మనం ఇదే ఏరియాలో ఉంటున్నాం, ఇదే రాష్ట్రంలో ఉన్నట్టు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాన్ని అయితే మీరు తీపించుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత స్టడీ సర్టిఫికేట్, మీరు 4th నుంచి 10th class వరకు ఎక్కడ చదివారో దానికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్ మీ స్కూల్లో వెళ్ళి అడిగితే మీ అడ్మిషన్ నెంబరు గుర్తుంటే చెప్పండి. ఒకవేళ మీ నేము, బ్యాచ్ ఇయర్, ఏ ఇయర్లో పాస్ అయ్యారని చెప్పినా సరే మీకు సంబంధించిన బ్యాచ్లో ఎంతమంది ఉంటారు, మహా అయితే 60 మెంబర్స్ ఉంటారు. ఆ 60 మెంబర్స్లో మీ నేమ్ అక్కడ చూసి వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోతే గట్టిగా మాట్లాడింది ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వాల్సిందే. తర్వాత మనకి వేరే ఇతర సర్టిఫికేట్స్ వచ్చేసి మీరు ఒకవేళ ఉద్యోగం చేస్తున్నట్టయితే వేరే ప్రైవేట్ గవర్నమెంట్ అయినా సరే, ప్రైవేట్ జాబ్ అయినా సరే, గవర్నమెంట్ జాబ్ అయినా సరే, అక్కడ మనకి ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళు ఇస్తారన్నమాట. ఎందుకంటే దీనికి అప్లై చేసుకునేటప్పుడు మనకి వేరే జాబ్స్ మీరు చేస్తున్న వాళ్ళైతే ఈ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది అక్కడ అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మిగ్రేషన్ సర్టిఫికేట్ ఇవి ఉన్న వాళ్ళు కొంతమందికే ఉంటుంది. అవి ఉంటే ఒకసారి అది కూడా మీరు రెడీ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది AP గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. ఇవన్నీ మీరు ఇప్పుడే సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మీకు తర్వాత అనేది ఈజీ అయింది. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వగానే నేను ఖచ్చితంగా మీకోసం అయితే వీడియో అయితే చేస్తాను. అయితే ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే AP work from home కౌశల్యం సర్వే అయితే జరుగుతుంది కదా, దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి కూడా వీడియో అయితే చేశాను. మీకు అప్లై చేసుకోవడం రాని వాళ్ళైతే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయండి. మా వాళ్ళు అయితే మా టీం అయితే రెస్పాన్స్ అయ్యి అక్కడ నుంచి వాళ్ళైతే అప్లై చేసి ఇస్తారు. ఫుల్ గైడెన్స్ అయితే ఇస్తారు without any mistake, with charges. Okay, దాంతోపాటు నేను AP గ్రామ వార్డు సచివాలయం సంబంధించి నోటిఫికేషన్ ఓవర్వ్యూ, సెలక్షన్ ప్రాసెస్, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ పోస్టులు వస్తాయనే దాని గురించి కూడా నేను చాలా వీడియోస్ అయితే చేశాను. అవి ఒకసారి మన ఛానల్కి వెళ్ళి మీరు చెక్ అయితే చేయండి. చెక్ చేస్తే మీకు అక్కడ నుంచి మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే దొరికిద్ది. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా ఈ వీడియో నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అయితే నేను యూట్యూబ్లో కన్నా వాట్సాప్ ఛానల్ అయితే ఎక్కువ యాక్టివ్ అయితే ఉంటాను. దాంట్లో నేను ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కువ ఇస్తూ ఉంటాను అనమాట. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అయితే అవ్వండి. మీకు అక్కడ నా పర్సనల్ నెంబర్ కూడా మీకు దొరికిద్ది. అక్కడ నుంచి మీకు ఇంకేమైనా మెసేజ్ కావాలంటే అక్కడ నుంచి అయినా చేయొచ్చు. లేదంటే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Signing off, John Saida.